నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. గత సంవత్సరం ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాన్ని ఇస్తూ ఒక తీర్పుని వెలువడించింది. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేయాలని ఏకసభ్య కమిషన్ రాజు మిశ్రాని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన పదమూడు జిల్లాల్లో పర్యటించి కేవలం ఎస్సీ కులంలో ఉన్న మాదిగల విన్నపాలే తీసుకుని మాలలకు అన్యాయం చేయాలని కుట్ర చేసినట్టుగా మాకు అర్థమవుతుంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేస్తామని చేపట్టడం, మరి ఇప్పుడు వరకు దళితుల్లో బిడ్డలు పుట్టలేదా, జనాభా అభివృద్ధి జరగలేదా అని ప్రశ్నిస్తున్నామని ఈ సందర్భంగా బాపట్లలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఎస్సీ వర్గీకరణ, వ్యతిరేకించండి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ.
ఎస్సీల మీద ప్రేమ ఉంటే ఎస్సీలు అభివృద్ధి చేయాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు ఈ గన్నయ్య గారు నాలుగు సంవత్సరాలు మేము అభివృద్ధి ఏం చెందుతాం? ఇవన్నీ ఒట్టి మాటలు. కాబట్టి ఏంటంటే కలిసి ఉన్నటువంటి వారిని విడదీసి కలిసి ఉన్నటువంటి వారిని విడదీసి మమ్మల్ని నాశనం చేయడానికి కూర్చుంది ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి మేమేమంటున్నామంటే మాదిగలకి మేలు జరగటం మాకు ఇష్టం లేక కాదు ఈ సమావేశం పెట్టింది. మాదిగలకి మేలు జరగాల్సిందే. ఎక్కడ మేలు జరగాలి? మాదిగలకి అన్యాయం జరిగి ఉంటే, మాదిగలకి ఆర్థికంగా ఇబ్బంది పడి ఉంటే వాళ్ళకి మేలు జరగాల్సిందే. కానీ మాలా మాదిగలు ఇద్దరు ఇబ్బంది పడుతున్నాం. అంటరానితనం ఇద్దరు అనిపిస్తున్నాం, అట్రాసిటీస్ ఇద్దరు అనిపిస్తున్నాం, వెలివేత ఇద్దరు అనిపిస్తున్నాం, ఆర్థికంగా ఇద్దరు అనిపిస్తున్నాం. ఇవాళ మా పిల్లలు సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు, ఎస్పీలు, కలెక్టర్లు వీళ్ళందరూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై తొమ్మిది మంది సిఐలు దళితులు మాలామాది బిడ్డలు వీఆర్లో ఉన్నారు. దాదాపు పదిహేడు మంది డిఎస్పీలు బాగా లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయగలిగినటువంటి ఆఫీసర్లు వీఆర్లో ఉన్నారు. దాదాపు ఇరవై రెండు మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్లు వాళ్ళందరూ కూడా వేకెన్సీ లేకుండా అట్టబెట్టేది కూటమి ప్రభుత్వం. బయట ఎక్కడో పశ్చిమ బెంగాల్లోనూ బయట ఎక్కడో కర్ణాటకలో పనిచేస్తున్న ఒక కమ్మ ఐఏఎస్ ఆఫీసర్ తీసుకొచ్చి ఇక్కడ నియమించుకున్నారు. అంటే కులం నీకుందా మాకుందా? కులం లేకుండా జీవిస్తున్నటువంటి వాళ్ళని కుల తగాదులు పెట్టి కుల పంచాయతీలు పెట్టుతుంది ప్రభుత్వం. మీరా మేమా అనేది ఇక్కడ తేలాలి. మేము ఒకే ఒక విషయాన్ని ఈ
ప్రభుత్వం ఒక కుట్ర ప్రకారం వేరు చేసి మాదిగల ఓట్ల కోసం పెద్ద డ్రామా ఆడుతుంది. ఈ మిశ్రా కమిషన్ అనేది ఒక పెద్ద డ్రామా. వాళ్ళకి వాళ్ళే కమిటీలు వేసుకోవటం, వాళ్ళకి వాళ్ళే గదులు కూర్చోటం, వాళ్ళకి నచ్చిన వాడు రాసుకోవటం. మేము ప్రశ్నిస్తున్నాం, మాదిగల ఓట్లు మీకు అవసరం లేదా? గతంలో అంత భారీ ఎత్తున మీకు వచ్చిన మెజార్టీ మా పాత్ర లేదా? ఇంత కుట్ర జరుగుతూ ఉంటే మాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? ఎప్పటికప్పుడు నిన్న కూడా చూసాము పోస్టు బడ్జెట్ చేస్తున్నారు. నీ జాతికి ద్రోహం జరుగుతూ ఉంటే అసలు మాకు మేము మేము వర్గీకరణకు వ్యతిరేకం ఎక్కడ చెప్పలా, వర్గీకరణ ఆపండి ఎక్కడ చెప్పలా.
కానీ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు రెండు వేల పదకొండులో జనాభా లెక్కల ప్రకారం ఈరోజు చేసి మా జాతికి అన్యాయం చేస్తారు వీళ్ళు. ఇది పెద్ద కుట్ర, బోగస్సు. ఈ కూటమి ప్రభుత్వం వ్యతిరేకించాలి. దీనికి సంబంధించి మేము కోరుకునేది ఒకటే, ఇప్పుడు మా కులంతో కలిసండి, కులగణన చేయండి, ఆ తర్వాత వర్గీకరణ చేసుకుందాం. ఆ కమిటీలో దళిత నాయకుల్ని, దళిత ఐఏఎస్ ఆఫీసర్ని, మిగతా మా కుల మా కుల పెద్దల్ని, ప్రతినిధుల్ని మొత్తం కమిటీలో వేసి దాన్ని పక్కాగా దాచుకోగలుగుతాం తప్ప మేము వర్గీకరణ వద్దని ఎక్కడ మాట్లాడలేదు. దీన్ని మానవులు వ్యతిరేకిస్తారని మా మీద బ్యాడ్ ప్రాపగండ చేసి మా బ్రదర్స్ అన్నదమ్ములకు ఉన్నటువంటి మా మధ్య గొడవ పెట్టి మాదిగలు మా మీద గుసుకొచ్చేటువంటి కుట్ర కూడా.
మహిళలకు శక్తి యాప్ అండగా ఉంటుందని జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల ప్రకారం రైల్వే స్టేషన్ బస్టాండ్ లో పాఠశాల విద్యార్థులకు ఆ యాప్ గురించి అవగాహన కల్పించి శక్తి యాప్ ను డౌన్లోడ్ చేయడం జరిగింది. శక్తి యాప్ గురించి మాట్లాడుతూ యాప్ ఉంటే మహిళల మీద వేధింపులు, ఈవ్టీజింగ్, మహిళల రక్షణ పొందవచ్చు. చీరాల వన్ టౌన్ పోలీసులు చీరాల డీఎస్పీ మహమ్మద్ మోహిన్ ఆదేశాల ప్రకారం శక్తి టీం పాల్గొన్నారు.
మాట్లాడకూడదు క్లాస్లో ఉన్నాం కదా. మీ రైట్ హ్యాండ్ తో డబల్ సింగిల్ పంచ్ అంటాం.
ఇది సెకండ్ వీడియో.
నేను చేస్తా చూడండి. వన్ అన్నప్పుడు
తీసుకుంటారా?
టూ అన్నప్పుడు చెస్ట్ టార్గెట్ అంతే. ఓకేనా? Okay, come on, shoulder okay okay నడు.
అందరూ వస్తున్నారా? ఈ కార్యక్రమం చేసినటువంటి మహిళలకి మరియు విద్యార్థి విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు, మా సిబ్బంది నమస్కారాలు. ఇది గతంలో విశాఖ ఉంది, దాని స్థానంలో ఇప్పుడు శక్తి యాప్ వచ్చింది. ఇది మహిళలకి ఎంతో ఉపయోగపడుతుంది. మహిళల యొక్క భద్రతే వాళ్ళ క్షేమమే, వాళ్ళ యొక్క సురక్షితం, వాళ్ళ భద్రతే మా యొక్క బాధ్యత పోలీసు వ్యవహరిస్తున్నాము. ఆ క్రమంలో ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. గతంలో మీరు ఎక్కడైనా వంట వెళ్ళినప్పుడు, ఏదైనా దూర ప్రాంతాల నుంచి వంటకు వచ్చినప్పుడు మీకు మీ గమ్యస్థానం చేరాలన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఏ ఎలాంటి సహాయం లేనప్పుడు మీరు వన్ వన్ టూ డయల్ కాల్ చేస్తే ఆ డైరెక్ట్గా కంట్రోల్ రూమ్ పోతుంది. కంట్రోల్ రూమ్ నుంచి సంబంధిత స్టేషన్కి వెళ్తుంది. కంట్రోల్ రూమ్ అడుగుతారు, అమ్మ మీకు మీకు ఏ విధంగా సహాయపడగలవారమని అన్నప్పుడు మీరు కూడా చెప్తారు. దానికి అది చెప్పినప్పుడు మీ బాధ చెప్తారు. ఆ బాధ కంట్రోల్లో రిసీవ్ చేసుకొని మీకు సంబంధం దగ్గరలో ఉన్న నియరెస్ట్ స్టేషన్కి ఆ మెసేజ్ వెళ్తుంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది రియాక్ట్ అయిపోయేసి మీ దగ్గర రావడం జరుగుతుంది. మిమ్మల్ని క్షేమంగా మీ గమ్యస్థానం చేరడం జరుగుతుంది.
అదే కాదు, లైంగిక వేధింపులైనా, సైబర్ నేరమైనా, అదేవిధంగా ఈవ్టీజింగ్ అయినా, మహిళల పట్ల ఏమన్నా మీరు స్టేషన్కి వచ్చి చెప్పలేని పరిస్థితులు ఉన్నప్పుడు మీ యా మీ ఫో మీ ఫోన్లో ఎస్ఓఎస్ యాప్, శక్తి యాప్ డౌన్లోడ్ చేయడం జరుగుతుంది.
హోటల్ గౌతమ్లో భారతీయ రిజర్వ్ బ్యాంక్ మరియు అవార్డు స్వచ్ఛంద సంస్థ వారి ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత అవగాహన కార్యక్రమం బాపట్ల పట్టణంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి depositors education and awareness fund ఆర్థిక సహాయంతో అవార్డు స్వచ్ఛంద సంస్థ వారి ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో లోన్ రీపేమెంట్ గురించి కళాకారుల విధి నాటకం ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో గ్రూపు మహిళలు, యువకులు, రైతులు, అవార్డు సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
లేదా డైరెక్టర్ మేనేజ్మెంట్ ఫండ్ కానీ, ఇలా మనకు డిఫరెంట్ ఫండ్స్ ఉంటాయి. అదేవిధంగా డెఫ్ ఫండ్ అని ఆర్బీఐ మెయింటైన్ చేస్తారు, డిపాజిటెడ్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ ఫండ్ అని. దీని మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ప్రతి ఒక్కరికి అందరికీ తెలిసిందే, మనం అకౌంట్లు ఓపెన్ చేసేస్తాం. అకౌంట్లు ఓపెన్ చేసి లావాదేవీలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఇప్పుడు మీకు అందరికీ కొద్దిగా అంటే మనం చేస్తున్నాము అన్ని అకౌంట్లు ఇప్పుడు అంటే అంతకుముందు ఏంటంటే ఇంట్లో కుటుంబంలో ఒక ఒక పది సంవత్సరాలైనా ఒక పదిహేను సంవత్సరాల ముందు వేసుకున్నాం, పది సంవత్సరాలు కాదు కానీ ఓ పదిహేను సంవత్సరాల ముందు కుటుంబంలో ఒక పది మంది ఉంటే మ్యాక్సిమం ఎంతమందికి అకౌంట్లు ఉండేవండి? ఒకరికో ఇద్దరికో అకౌంట్ ఉండే, అందరు బ్యాంక్ వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు గ్రూపులు ఇవన్నీ రావడం వల్ల అందరు బ్యాంకుకి వస్తున్నారు, వేరే మీటింగ్ పెడుతున్నారు, అలా చేసేవాళ్ళం అంతే. కానీ అప్పుడు దాని తర్వాత ఏంటంటే అప్పుడు ఈ ఇప్పుడు అంత అవేర్నెస్ కూడా అప్పుడు లేదు. బ్యాంక్లో ఎవరు వచ్చి ఓపెన్ చేస్తున్నారో తెలియదు, వాళ్ళ పేరుతో డిపాజిట్లు వేస్తున్నారో తెలియదు. కొంతమంది అంతకుముందు పాత కాలంలో మన పెద్దవాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళకి ఏమి అంటే నా మనవడుకు మనవరాలకు లేకపోతే ఎవరికైనా పిల్లలకు అంటే ఇంట్లో ఏమి ఎవరి పేరుతో గొడవలు వస్తాయని చెప్పి వాళ్ళే బ్యాంక్లోకి వచ్చి ఒక అకౌంట్ ఓపెన్ చేసి వాళ్ళ పేరుతో వేసేసేవాళ్ళు. మనకి ఎవరికి తెలియదు అది, మనం అడిగేవాళ్ళు కూడా కాదు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరు కూడా అడిగేవాళ్ళు. అలా కాలక్రమేణా ఏమైపోతుంది, దాంట్లో ట్రాన్సాక్షన్ చేయకోకుండా చేయకోకుండా అంటే ఇప్పుడు మన ఇండియన్ బ్యాంక్ మేనేజర్ జనరల్గా బ్యాంక్లో ఇప్పుడున్న ప్రకారము రెండు సంవత్సరాలు కానీ ఆరు నెలలు కానీ ఒకసారి ట్రాన్సాక్షన్ చేయకపోతే మీకు అవి అకౌంట్ డార్మెంట్ అంటారు, ఇన్యాక్టివ్ అయిపోతే డార్మెంట్ అయిపోతుంది. అలా కాకుండా రెండు సంవత్సరాల తర్వాత ఆ ట్రాన్సాక్షన్సే లేకోకుండా పది సంవత్సరాలు దాటినాయి అనుకోండి, ఆ అకౌంట్లన్నీ డెఫ్ అకౌంట్స్గా మారిపోతాయి. డెఫ్ అకౌంట్స్ అయినా లేబులింగ్ చేసేస్తారు. ఆ అకౌంట్లన్నీ బ్యాంకులో ఉండవు. ఆ అకౌంట్లన్నీ కూడా మీరు బ్యాంక్లో సిస్టంలో కూడా చూసేదానికి కూడా ఎవరికి యాక్సెస్ ఉండదు. అవన్నీ అకౌంట్ ఆ పది సంవత్సరాలు దాటిపోయిన ప్రతి ఒక్కరిని ఇన్వేరియబుల్గా ఆర్బీఐ మెయింటైన్, ఆ డేటాబేస్ అంతా ఆర్బీఐకి ఉద్గమ్ అని ఒక పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో ప్రతి దానికి క్రెడెన్షియల్స్ ఉంటుంది. ఆ అకౌంట్స్ అన్ని అక్కడికి వెళ్ళిపోతాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే మీరు ఒకరే కాదు, ఇది జనరల్గా ఏదో ఏమీ తెలియని వాళ్ళు మాత్రమే ఇలా జరుగుతాయి.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం నాయనపల్లి గ్రామ చల్లారెడ్డిపాలెం పంచాయతీ బొచ్చులవారిపల్లి ఎత్తిపోతల పథకం కొత్త కాలువలో గుర్తు తెలియని మృతదేహం లభ్యం. మృతదేహం సమీపంలో ఉన్న చేపలు పట్టే యనాదులుగా గుర్తించారు. మృతదేహాన్ని చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని వేటపాలెం ఎస్ఐ మీసాల వెంకటేశ్వర తెలిపారు.
మా ఊరు కొత్త మధ్య ఆహా, కాలువలో చనిపోయాను.
సమాజం నుంచి డ్రగ్స్ ను పూర్తిగా సర్వనాశనం చేసి యువత భవిష్యత్తుకు బంగారు బాట వేయాలని పల్నాడు జిల్లా ఎస్పీ ఎంతో ఛాలెంజ్ గా డ్రగ్స్ వ్యవహారంలో పోరాడుతున్నారని చిలకలూరిపేట అర్బన్ సీఐ రమేష్ తెలిపారు. ఈ సందర్భంగా సీఐ రమేష్ ఆధ్వర్యంలో పట్టణంలోని కళామందిర్ సెంటర్లో ఉన్న ఆటో యూనియన్ నాయకులతో కలిసి డ్రగ్స్ వద్దు బ్రో అనే పోస్టర్ ని ఆవిష్కరించి డ్రగ్స్ పై ఆటో యూనియన్ నాయకులకు డ్రగ్స్ వల్ల యువత భవిష్యత్తును నాశనం చేసుకుంటుందని, డ్రగ్స్ అమ్మే చోటు ఎక్కడైనా ఉంటే అది పోలీసు వారికి తెలియజేయాలని సీఐ రమేష్ తెలిపారు.
కెమెరా రాలా?
ఉం?
కెమెరా రాలేదా?
ఆఫీస్లో పడేసాను అన్న. ఆఫీస్లో పడేసి ఇంటికి వెళ్తున్నా.
లేదా?
Okay sir, okay sir.
Chilakaluripet పట్టణ ప్రజలందరికీ మా చిలకలూరుపేట పట్టణ పోలీసు వారి తరఫున కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాం. రాష్ట్ర గవర్నమెంట్ వెరీ ప్రెస్టీజియస్గా హానరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు శక్తి యాప్ను ప్రవేశపెట్టడం జరిగింది. శక్తి యాప్ ఈరోజు మహిళల భద్రత మరియు ఆడపిల్లలు, చిన్నపిల్లల యొక్క భద్రతకు సంబంధించి ప్రవేశపెట్టిన యాప్ ఇది. దీన్ని ప్రతి మహిళ కూడా, ప్రతి బాలలు కూడా, ఫోన్ ఉపయోగించే ప్రతి ఆడవారు దీన్ని డౌన్లోడ్ చేసుకుని రిజిస్టర్ కావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చిలకలూరుపేట పట్టణంలో ఉన్న మహిళలందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ మీడియా సముఖంగా శక్తి యాప్ని, దాని యొక్క ప్రయోజనాలని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఈ శక్తి యాప్ యొక్క ప్రయోజనాలు, మీరు కానీ దీన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఒక ఎస్ఓఎస్ వస్తుంది. మీరు ఫోన్ని మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు లేదా విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నప్పుడు, లేదా ఈవ్ టీజింగ్ బారిన పడినప్పుడు, లేదా నైట్ పూట ఎక్కడైనా ప్రయాణం.
పల్నాడు జిల్లా నర్సరావుపేట లక్ష్మీ టయోటా షోరూం నూతన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమూల్య హాస్పిటల్ డాక్టర్ ఆదిత్యబాబు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి షోరూమ్ ను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ఆదిత్యబాబు మాట్లాడుతూ లక్ష్మీ టయోటా షోరూం పల్నాడు జిల్లా నర్సరావుపేటలో లక్ష్మీ టయోటా బ్రాంచ్ ని ప్రారంభించినందుకు షోరూం యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. కొత్త డీలర్షిప్ తో కంపెనీ విస్తృత శ్రేణి ప్రేక్షకులను చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది మరియు తద్వారా పల్నాడు ప్రాంతంలోని తన వినియోగదారులకు అత్యుత్తమ సేవలను అందించడం పట్ల టయోటా యొక్క నిబద్ధతను బలోపేతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు షోరూం సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన నర్సరావుపేట పల్నాడు గడ్డ మీద మొదటి బ్రాంచ్ మన లక్ష్మీ టయోటా వారు ప్రారంభించడం జరుగుతుంది. సో దీనికి మా టీడీపీ నాయకులు ప్రతి ఒక్కళ్ళు హాజరయ్యారు. సో ముందుగా లక్ష్మీ టయోటా యాజమాన్యానికి, మయూర్ గారికి, అలాగే రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఎందుకు అంటే నర్సరావుపేట ఇప్పుడు మనం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అవుతుంది. సో మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు మాటలు చెప్పాలంటే, ఎందుకంటే నర్సరావుపేట అనేది డెవలప్ అవుతుంది. మన టీడీపీ హయాం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మన నర్సరావు మన అరవింద్ బాబు గారు కూడా, మన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు కూడా నర్సరావుపేటని ఎంతగానో డెవలప్ చేస్తున్నారు. సో దానికి తగ్గ కష్టం, దానికి తగ్గ ఫలితం అనేది మీరు ముందు ముందు చూస్తారు. సో దీంట్లో భాగంగా మీరు కూడా ఈ లక్ష్మీ టయోటా ద్వారా ఒక బ్రాంచ్ అనేది మన నర్సరావుపేటలో పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ముందు ముందుగా డెవలప్మెంట్ తో పాటు ఇటువంటి షోరూమ్స్ కానీ ఇటువంటి సేల్స్ టొయోటా మీ ద్వారా మీ ద్వారా ప్రారంభోత్సవం జ- జరుగుతుంది. సో ముందు ముందుగా ఇలాంటివి ఇప్పుడు సేల్స్ వరకే ప్రారంభించినారు. ఆ, తర్వాత సర్వీస్ కూడా నర్సరావుపేట మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాబట్టి సేల్స్ కూడా మీరు, సర్వీస్ కూడా మీరు టొయోటా ద్వారా అందిస్తే ఆ, నర్సరావుపేట వాసులకి అలా పల్నాడు వాసులకి చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సర్వీస్ కోసం నాకు తెలిసి ఆ, ఇప్పుడు ఫార్చ్యూనర్ సర్వీసింగ్ వాటికి అయితే హైదరాబాద్ దాకా వెళ్ళాల్సి వస్తుంది. గుంటూరు గుంటూరు కూడా అంత ఎక్సలెంట్ సర్వీస్ ఏం లేదు. విజయవాడ, హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది. సో త్వరలో ఇక్కడ నర్సరావుపేటలో.
నమస్కారం అండి. ఈరోజు మేము ఆ, లక్ష్మీ టొయోటా తరఫున నర్సరావుపేటలో సేల్స్ అవుట్లెట్ అవుట్లెట్ ఒకటి ఓపెన్ చేస్తున్నాము. సో మేము లక్ష్మీ టొయోటా we are- మేము ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాము. సో వివిధ వివిధ ప్లే- ప్లేసుల్లో ఉన్నాము. విజయవాడ, గుంటూరు, ఒంగోలు, వైజాగ్, చాలా ప్లేసుల్లో ఉన్నాము. సో ఇప్పుడు నర్సరావుపేట ఈ రూరల్ ఏరియాలకు కూడా మేము డెవలప్ చేయాలని అనుకొని ఈ విధంగా ప్రా- ప్రారంభించాము. త్వరలో ప్రముఖులు డాక్టర్ గారు చెప్పినట్టుగా సర్వీస్ కూడా, యాక్చువల్లీ మా సర్వీస్ వెహికల్స్ వస్తాయి. సర్వీస్ ఎవ్రీ ఎవ్రీ మంత్ మేము ఇక్కడ సర్వీస్ క్యాంప్ చేసి ఇక్కడున్న కస్టమర్లకు సర్వీస్ చేస్తాము. అలాగే ఫ్యూచర్లో డెఫినెట్లీ పర్మనెంట్గా ఒక వర్క్షాప్ కూడా ప్లాన్లో ఉంది. డెఫినెట్లీ వారు చెప్పినట్టుగా వారి మాటను కన్సిడర్ చేస్తాము. అండ్ మీరందరూ సహకరించి మా టొయోటా షోరూమ్ని సక్సెస్ చేయాలని మనవి చేసుకుంటున్నాను. Thank you.
SC వర్గీకరణ బిల్లు AP అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదం చెందడంతో మాచర్ల మండలం విజయపురి సౌత్ లో ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు ఊరే మార్క్ ఆధ్వర్యంలో శుక్రవారం సంబరాలు జరుపుకున్నారు. ఎంఆర్పీఎస్ కూటమి నేతలు C M Chandrababu, deputy C M Pawan Kalyan, Mandakrishna Madiga చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షుడు బొల్లా వెంకటేశ్వర్లు, ఆడేపు కోటయ్య, షేక్ మస్తాన్ వలీ, ముస్లిం మైనార్టీ అధ్యక్షులు ఎస్ఎంసీ చైర్మన్ రామచంద్ర నాయక్, బసిరెడ్డి సత్యబాబు, సిద్ధాల దానియల్, ఊరే మధు, అరుణ్, బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం. కృష్ణ మాదిగా జిందాబాద్, మందకృష్ణ మాదిగా, మందకృష్ణ మాదిగా.
కోట గారు పాలు అందరూ పోసేయండి.
మాకు సహాయ సహకారాలు అంత జన ఆకర్షణ ఇవన్నీ చేసిన మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇదే మా వందనాలు. భారతదేశ చరిత్రలో ఇది మరుపురాని ఘటనగా నిలుస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చిత్తూరులో చిత్తూరులో జన్మిస్తే అక్కడ వెంకటేశ్వర స్వామిని నడయాడిన ప్రదేశం అది. వెంకటే అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శాసనసభ్యులకి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, దీనికి సహకరించిన ప్రతి గ్రామం నుంచి ఎస్సీ వర్గం ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడిన మాదిగలకు అందరికీ ముఖ్యంగా.
అవార్డు గ్రహీత, జాతిపిత మహుడిగా గ్రహింపబడినటువంటి మన మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై ఏళ్ళ నుంచి ఈ ఎస్సీ వర్గీకరణకి పోరాటాన్ని ముందుకు తీసుకొస్తూ ఈ యొక్క ఏదైతే పార్లమెంట్లో కూడా ఆమోదం పొందిన దానికి కూడా అనేక అడ్డంకులు వచ్చినప్పటికి కూడా దాన్ని ఎదిరించి పోరాడి ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం ఉన్నదో టీడీపీ ప్రభుత్వం వర్గీకరణకి నడుంగట్టి వాళ్ళు ఏదైతే అసమానతలకు గురవుతున్నారో వాటన్నిటిని గమనించి ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణకి ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్క పార్టీకి ఈ యొక్క ఏదైతే ఎంఆర్పిఎస్ ఉందో రుణపడి ఉంటామని, అలాగే మాదిగ నుంచి మహామాదిగ వరకు ఎదిగినటువంటి ఈ యొక్క జాతిని ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని ముందుకు తీసుకొస్తున్నటువంటి ప్రతి ఒక్క ఏదైతే ఆధ్యాత్మిక గురువులు ఉన్నారో లేకపోతే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.